వెల్కమ్ టు న్యూ ప్రజాశక్తి న్యూస్ ఛానల్కు స్వాగతం కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం బొమ్మరెడ్డిపల్లి గ్రామంలో ఎటువంటి కక్షలు కార్పణ్యాలు లేవు మా గ్రామం ప్రశాంతంగా ఉందని గ్రామానికి చెందిన లక్ష్మణ మాదిగా అన్నారు మంగళవారం మీడియాతో మాట్లాడుతూ కొంతమంది గొడవకు ముందే గ్రామాన్ని వదిలిపోయారని అన్నారు అంటే ఇది ఒక పథకం ప్రకారంగానే జరిగిందని గ్రామస్తులు తెలుపుతున్నారు హత్యకు గురైన గిరిని ఎవరికి ఎటువంటి గొడవలు లేవని తెలిపారు మహిళలను అడ్డుపెట్టుకొని గావించడం అనేది సరైనది కాదన్నారు గ్రామంలో ఇల్లు వదిలిపెట్టిపోయిన వారి ఆస్తులను ధ్వంసం చేశారని ప్రెస్ మీట్లో చెప్పడం అవాస్తవమని గ్రామస్తులు తెలిపారు చిరుగులపాడు గ్రామం మాదిరిగా చేయాలని పథకం ప్రకారంగా హత్య చేయించారని గ్రామస్తులు వెల్లడిస్తున్నారు ఎమ్మెల్యేగా ఉంటూ ఓడిపోయిన దాన్ని జీర్ణించుకోలేక ఈ విధంగా ఈ పన్నాగం పన్నారని గ్రామస్తులు తెలుపుతున్నారు హత్య చేసిన వారికి గిరి కుటుంబానికి ఎటువంటి తగాదులు లేవన్నారు ఈ హత్య చేయడం రాజకీయ కుట్రనేనని వెల్లడించారు ఈ సమావేశంలో గ్రామస్తులు ఎస్సీ మాదిగలు తదితరులు పాల్గొన్నారు కర్నూలు జిల్లా బొమ్మిదిపల్లె గ్రామము దీంట్లో ఏనాడు ఏ విడు లేవు ఎక్కడ నా పేరు దమ్మన్న ఇక్కడ ఎక్కడ ఏసీ దమ్మన్న ఎసీ ఖాళీ అది కొట్లాడే కారణం కూడా ఆ పిల్లగాన్ని ఫోన్లు చేసి పిల్లంపుకొని అదల్లా రసద్దు చేసి ఎన్నో చూర్లు బిల్లంపి నువ్వు మగోడమైతే రా అని పిల్లంపి ఈ పిల్లగాడు అవల్ల అది ఏమైపోయినాడు వరద మీరు ఈసారి ఉన్నప్పుడు బాగా చేసినారు ఇప్పుడు మాట్లాడితే మేము ఊకుండా చూడండి పడిపోతే తప్పేసాం అది ఆడోళ్ళనైతే ఒక్క మనిషిని ఎవరినైనా కానీ ఈ గ్రామంలో మీరీ సారిట్టుకొని ఆడోళ్ళని ఎవరినన్నా ఏమన్నా అనింటే దానికి నేను బాధ్యతని మాట్లాడుతున్నా కదా ఎవరు ధ్వంసం చేసినారని చెప్పినారు కదా అవి అనవసరంగా ఇంట్లో ఎవరు ధ్వంసం చేయలే ఆ ఇంటికాడికి ఎవరు కూడా పోలే అస్సలు ఒక మనిషి కూడా పోలే ఇంటికాడికి వాళ్ళంతలకి వాళ్ళే అనుకున్నారు వాళ్ళంతలకి వెళ్ళి చేసినారు అన్ని వాళ్ళే అన్నీ చేసినది వాళ్ళే మళ్ళీ చంపినది వాళ్ళే రమ్మని ఎన్ని తూర్లు చెప్పినారు రాజకీయం మా ఊళ్ళో లేదు మా వాళ్ళు ఎప్పుడు కానీ చెక్కల పాటల్లో అప్పుడు చెక్కల పాటలు కూడా మా పెద్దలకి బాగా తెలుసు పెద్దవంతళ్ళు వాళ్ళ పంచాయతీ కూడా చేసి వచ్చినారు మాకు ఎప్పుడు ఆ జోక్యం లేదు ఆ ఊరిలో ఉండే రాజకీయం మా ఊర్లో లేదు ఆ ఊరి రాజకీయం కేవలంగా ఆ ఊరు ఎప్పుడు అంతే ఒకసారి పోతే రాలేసినారు ఎమ్మెల్యేనే రానియకుండగా రాయలే ప్రభాకర్ కూడా రాలేపుడు అన్యాయమ్మని ఆ అమ్మ లేకపోతే మా ఊర్లో ఎవరు లేరు ఆ రాజకీయం మా కొద్దు ప్రశాంతంగా ఉండాలనుకున్నాం పొద్దున కొట్లాడితే రేతికి మాట్లాడుతుంది రేతు కొట్టాడితే పొద్దున మాట్లాడుతుంది ఆ అమ్మ వాటి కాళ్ళకి రచ్చగొట్టి ఆ పని చేసినారు ఇంకా ఆ ఆ అమ్మ మొత్తం రచ్చగొట్టి ఏం మీరేం పనికి మళ్ళీ నాకు అట్ట ఇట్లా అని చూసి చెప్పి చేసినారు చేస్తే వాడిగాళ్ళు నాకు తాగిన బిల్లు అంచుకోలేక ఈయన తాగి ఇట్లా చెప్పాలను పోయా చెప్పాలని పోతే అట్లా చెరుకులపాటికి ఒక రాజకీయము మా ఊరికి ఓ రాజకీయముందమ్మా ఐదు సంవత్సరాలు నీ ప్రభుత్వం పెట్టింటి అందరు మీ అట్లా కూడా చెప్పలేదు వాళ్ళంతలక పైన ఊరు చూసి మేము ఒక్కరిని కూడా ఊళ్ళ నుండి పొమ్మనలే మా వాళ్ళు అసలు కెవరి మీద కూరు స్టార్ట్ చేయలేదు ఎవరిని ఏమనలే వాళ్ళంతలకెళ్ళి గెలిచిందని తెలిస్తేనే పైన ఇంకా ఇది జరగకపోతే ఊరు చూసినారు ఈ సంఘటన గురించి నేను మాట్లాడిన దాని చూసి చాలా బాధ అనిపించింది ఆయన సుధాకర్ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు వైఎస్ఆర్ పార్టీ ఆయన అట్లా మాట్లాడడం చాలా బాధ అనిపించింది నాకు ఎందుకంటే వాస్తవానికి దగ్గరలో మాట్లాడితే ఓకే అసలు ఆడ ఇంటి దగ్గరకు వచ్చి చూడకుండా కదా ఇల్లు పోయినాయని ఇల్లు పడగొట్టారని ఇప్పుడు కూడా ఇంటి దగ్గర అట్లే ఉన్నాయి అప్పుడు వదిలిపెట్టిన సామాన్లు ఏవైతే ఉన్నావో అవన్నీ అట్లే ఉన్నాయి అందరికీ కూడా అక్కడ చూస్తే మొత్తం తెలుస్తుంది వాస్తవం ఆయన వాస్తవం లేకుండా మాట్లాడి ఏంది అక్కడ పోయి చెప్పి ఆ ఊర్లో మమ్మల్ని ఊర్లోకి రానియడం లేదు చేయడం లేదు అని చెప్తున్నారు అది ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇకపోయినారు అసలు ఇక్కడ వాస్తవంగా ఏం జరిగింది అసలు ఇది జరగక ముందుకే ఊరిడిచిపోయారు కొంతమంది అంటే వాళ్ళు ఇది కూడా ప్లాన్లో భాగమేమో అని మాకు ఎప్పుడు డౌట్ వస్తుంది ఎందుకు వస్తుందంటే ఎస్సీసీల అధ్యక్షుడు మాట్లాడిన తర్వాత డౌట్ ఎందుకు వచ్చిందంటే వాళ్ళు కొంతమంది ఊరిడిచిపోయారు కొంత ముందరనే మడ్డర్కి ముందరనే ఇంకా రెండు రోజులు ముందరనే చాలామంది ఇస్తున్నారు సంబంధం లేని వాళ్ళు పోయినారు సంబంధం ఉన్న వాళ్ళు పోతే ఓకే సంబంధం లేని వాళ్ళు కూడా ఊరిడిపోయినారు వాళ్ళు తిరిగి రావడంలే ఎందుకు రావడానికి భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారు అనేది మాకు కూడా ఇప్పుడు డౌట్ ఏంటంటే సుధాకర్ మాట్లాడిన తర్వాత మేము కూడా దళితులమే మేము కూడా ఎస్సీలమే ఇదే కాలనీ ఉన్నాం మా ఇంటి పక్కన నుంచి రెండో జరిగింది జరిగిందన్నమాట ఏం దూరం కాదు ఇప్పుడు ఆయన తీసుకొచ్చి వాళ్ళు ఏ ప్రోత్సాహంతో ఏం ఆశపడి చేసినారో ఏమో మాకైతే తెలియదు వాళ్ళైతే ఇంత ముందుకు సంఘటనలలో మాత్రం ఎప్పుడు అట్లా పోయినోళ్ళు కాదు చేసిన వాళ్ళు కూడా కాదు ఇంకోటి ఇప్పుడు వాళ్ళ గొర్రెలకి ఎండాకాలం వస్తే ఎవరైతే ఇప్పుడు చనిపోయినాడో వాళ్ళ నీళ్ళతోనే గొర్రెదు ఎండాకాలం మొత్తం వాళ్ళ నీళ్ళే తాపుకున్నారు గొర్రెలకు ఎండాకాలం వస్తే నీళ్ళు ఉండవు వాళ్ళ బోరు ఉంది అక్కడ ఆ బోర్ దగ్గర వాళ్ళ గొర్రెలకు నీళ్ళు వీళ్ళు తాపుకుంటారు వాళ్ళ గొర్రె దగ్గర తాపుకొని వాళ్ళతో అంత బాగున్నోళ్ళు సడన్గా ఆ మనిషి మీద అంత అటాక్ చేయడానికి కారణం ఏందో మాకు కూడా ఇంతవరకు అర్థం కావడం మేము కూడా ఒకటే కాలంలో ఉంటున్నాము లేచి మా పక్కన వేసాను మాకు సంబంధించిన వాళ్ళు మా కులానికి సంబంధించిన వాళ్ళు మాకు కూడా పెద్ద బాధ అనిపిస్తుంది ఎవరో చెప్పిన దానికి వాళ్ళు వీళ్ళు ఏదో ఆశపడి చేసి ఈ పొద్దు వీళ్ళ జీవితాలు బలి చేసుకోవాల్సిన అవసరం వచ్చింది వాళ్ళు కూడా తెలుసుకోవాలా చేసిన ఒక ఎవరు మాటలు నమ్మి మేము ఇట్లా చేసి ఈరోజు మేము ఇంత ఆగమైనామని ఏం వాస్తవంగా వాళ్ళకేం వాళ్ళకేం వాళ్ళేం రాజకీయాల్లో చేసిన కాదు రాజకీయాలు చేసేవాళ్ళు వేరే వాళ్ళు రాజకీయాలు వాళ్ళకెవరికో వాళ్ళకి ఎవరికో లాభం చేకూర్చాలని ఇలా జీవితం బలి చేసుకోవాల్సిన అవసరం ఏముంది సడన్గా వెళ్ళి ఆయన ఫోన్ చేసి పిలిపించి అక్కడ మర్డర్ చేయాల్సినంత అవసరం ఏముంది వాళ్ళు కూడా ఎప్పుడు ఫ్యాక్షన్ మనుషులు కాదు అయినా కానీ అట్లా చేయాల్సి వచ్చింది ఎందుకు ఎవరు ప్రోత్సాహం చూసుకొని చేశారు ఇప్పుడు ఇది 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 చేస్తే ఎవరికి లాభం లాభం చేకూరుస్తాడు లాభం చేకూరుస్తాడు ఇప్పుడు నష్టపోయినది ఎవరు ఊరు ప్రశాంతంగా నలభై రెండు సంవత్సరాల నుంచి ఎప్పుడే కానీ ఊళ్ళో ఒక మర్డర్ కానీ ఇట్లాంటి జరిగింది లేదు అసలు మేము కూడా చాలాసార్లు పోయినాం చెరుకులపాటులో జరిగిన జరిగినట్లా ఇక్కడ జరగవు ఆ ఊరిలో ఏముందంటే ఎప్పుడు చూసినాం మేము చాలాసార్లు కూడా మేము కూడా పోయినాం ప్రచారానికి చూసినాం అక్కడ వాళ్ళ ఊర్లోకి రానియకుండా రాలేయడము చేయడము ఇట్లాంటివి చాలా కే శ్యాంబాబు వచ్చినప్పుడు అట్లనే మేము బెజ్జన్ పారసారథి రెడ్డి ఉన్నప్పుడు కూడా నేను డ్రైవర్ పనిచేసిన అప్పుడు పోయినప్పుడు కూడా రాలేసిన తర్వాత శ్యాంబాబు తర్వాత ప్రభాకర్ వచ్చిన రోజు కూడా రాలేసినా అద్దాలు పొలిపేట దానిలోకి ఇవన్నీ చేస్తారు కానీ మా ఊళ్ళో అట్లాంటి సం అట్లాంటి పద్ధతి లేదు ఎవరికి లేదు అసలు ఏసీ వాళ్ళకి లేదు బీసీ వాళ్ళకి ఎవరికి లేదు మా ఊళ్ళో మా ఊరు ప్రశాంతంగా బతికే ఊరు అనవసరంగా వాళ్ళు ఏదో వాళ్ళకి ఏదో వాళ్ళకేం చూపించినారో ఆశ ఏం లేదో వాళ్ళు ఏం ఆశించి అట్లా చేయాల్సింది వచ్చిందో వాళ్ళకి తెలిసి ఉంటుంది కానీ ఊరు మొత్తాన్ని ఇప్పుడు ఈ పొద్దు ఈ ఊరిని ఇంత బదలాం లేపి కన్నగా ఈ ఊరు జీవి ఎప్పుడు చరిత్ర లేదు ఈ ఊరిలో సాయంత్రం నడుచుకుంటే పొద్దున నడుచుకుంటే సాయంత్రానికి ఓటవుతుంది ఎప్పుడు ఇట్లా సబ్ ఇట్లా అత్యార రాజకీయాల పరిస్థితే లేదు ఊరు సుధాకరణ మాట్లాడినాడు మేము కూడా ఎస్సీ వాళ్ళమే మేము కూడా ఎంఆర్పిఎస్ లీడర్ని ఆయన మాట్లాడిన మాట ఏంటంటే చాలా అన్యాయం జరిగింది ఊర్లో వాములు అంటించారు అన్నారు వాస్తవంగా తెలుసుకోవాలి ఆ రోజు వచ్చినప్పుడు ఆ జరిగిన సందర్భంలో మొత్తం మండలం అంతా ఇక్కడ ఉంది ఒక్కసారి ఉమ్మంటే వాళ్ళ ఇంట్లే కాదు అసలు మనిషి కూడా ఊరు దాటిపోడు కానీ పోలీసు వాళ్ళు ఆ రోజు మళ్ళీ చేసినారు నేను వాస్తవంగా ఆ రోజు నేను సాయంత్రం వచ్చిన వచ్చినప్పుడు అక్క అప్పటికే వాళ్ళ ఇంటి దగ్గర మేము ఇంకా ఇంటి దగ్గర పోకపోతే వాములు అంటుకున్నాయి ఇంకా మా ఈ కార్యకర్తలు ఇక్కడ ముట్లా అంటిస్తారు రాములు ఎవరు అంటించారు ఆ మందులు ఎవరు గుర్తుపట్టలే జరిగింది కానీ ఆ తర్వాత రోజు నుంచి ఇంతవరకు ఎక్కడ కానీ ఇన్సిడెంట్ జరగలేదు ఎవరిని కొట్టుకోవడం కానీ ఇల్లు పడగొట్టడం కానీ జేసీబులో దుబ్బడం కానీ ఇట్లాంటివి జరగలేదు ఇప్పుడు క్రికెటింగ్ చేస్తారు కదా పోలీసు వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది వాస్తవం ఈ ఊర్లో ఏం జరుగుతుంది అనేది ప్రశాంతంగా ఉన్న ఊర్లోన మళ్ళీ ఆయన ఎస్సీసీల అధ్యక్షుడు పోయి ఇప్పుడు ఆడ తీసుకొని పోయి ఎవరైతే ఈ దీ దీనికి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచే వీళ్ళు నష్టపోయినారు వాళ్ళ దగ్గరికి పోయి చెప్పిస్తున్నారు ఎక్కడ మాకు నష్టం జరుగుతుంది అని చెప్పిస్తున్నారు వాళ్ళ నుంచే మళ్ళీ ఇప్పుడు నష్టం చేయింది ఎవరి నుంచి రాజకీయం వీళ్ళకి అక్కర్లేదు వీళ్ళకి గొర్రెలున్నాయి ఎద్దులున్నాయి వ్యవసాయకులు మంచి కుటుంబం ఈ కుటుంబాన్ని ఇట్లా తయారు చేసిన వాళ్ళకి కాటికే పోయి మళ్ళీ వీళ్ళే వేరే వాళ్ళు చేశారన్నట్టుగా మాట్లాడుతున్నారు చేపించింది ఎవరు వాస్తవంగా అందరికీ తెలుసు మండలానికే తెలుసు ఎవరు చేయించారని వాస్తవంగా ఎమ్మెల్యే గారు ప్రోత్సహంతో కాకపోతే వీళ్ళు అసలు పోరు అట్లా దాంట్లోకి పోయిన కూడా కాదు ఇప్పుడు ఎలక్షన్ల ముందు రోజు జరిగింది మాజీ ఎమ్మెల్యే గారు ఆయన ప్రోత్సాహం లేకపోతే మా ఊరు కాపులు కానీ అట్లా కానీ ఇవ్వకపోతే వాళ్ళు పోరు అసలు వాళ్ళ దురస్థితి వాళ్ళకి వాళ్ళకు ఆ పరిస్థితి వచ్చేదే కాదు అసలు మళ్ళీ ఇప్పుడు ఇంకోటి సార్ ఇప్పుడు ఆయన మాట్లాడినాడు అన్న ఏం మాట్లాడినాడు ఇంట్లో లేడీస్ కోసం పోయిన సార్ లేడీస్ గురించి మేము పక్కని వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు మళ్ళీ వీళ్ళు చేసిన తప్పుకి లేడీస్ని కూడా మళ్ళీ బదలానలేదు లేడీస్ లేడీస్ మీద పోయినారు చేసినారని లేడీస్ అట్లా అసలు అట్లా లేనే లేదు సార్ అసలు ఊర్లో మీరు ఇంకోరి చేసుకునే ఉంటుంది ఆయన సుధాకరణ తెలియకపోతే మాలాంటి వాళ్ళు ఎవరైనా అడిగితే చెప్తాం అంతేగాని తెలియకోకుండా ప్రెస్ మీట్ పెట్టి లేడీస్ మీద అట్లా నిందలేసి వాళ్ళ క్యారెక్టర్ మంచిది వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గర పోయినారు వాళ్ళని పట్టుకుని పోయినారు ఇట్లాంటివి కరెక్ట్ కాదు ఆయన మాట్లాడకూడదు తప్పు అది చాలా తప్పు ఇప్పుడు రాజకీయంగా ఉపయోగపడేది ఎవరు వాళ్ళు చురుపుగా పనిచేస్తున్నారు రాజకీయాల్లో ఎవరు టీడీపీ తరఫున వాళ్ళు వాళ్ళకి అంటే చేసే దాని గురించి వాళ్ళు మండల స్థాయిలో వాళ్ళు తిప్పులు వాళ్ళు పడుతున్నారు వీళ్ళు మండల స్థాయిలో వీళ్ళ తిప్పులు ఇప్పుడు ఆయన ఓడిపోయినా అనే ఒక బాధతో ఇన్ని చేయించి మళ్ళీ ఇది ఎవరో వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి నెట్టి తప్పు ఇప్పుడు తప్పు చేయించిన వాళ్ళకి తెలుస్తుంది కదా తప్పు చేయించినది తప్పు చేయించి మళ్ళీ ఆ తప్పుని వేరే వాళ్ళకి ఎన్నిక ఎట్లుందట తప్పు వేరే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి వైరం ఉంటే వాళ్ళ చే తప్పుకుంటారు గొర్రెలకు ఎండాకాలం వల్ల నీళ్ళు తప్పకుండా తెల్ల వాళ్ళకు క్యాండిడేట్కి క్యాండిడేట్ కూడా తెలుసు గొర్రెలు వాళ్ళ గొర్రెలకి ఎండాకాలం నీళ్ళు మొత్తం వీళ్ళు పోతుంటే తప్పుతాడు ఇంకొకటి ఇప్పుడు ఈయన వాళ్ళ ఇంటి మీదకి ఈయన దాడికి పోతే ఈయన ఊకపోతాడా ఊకపోడు కదా ఏదో ఒకటి తీసుకునే పోతాడు కదా దాడి చేయాలనుకుంటే అన్నీ వాస్తవాలు మాట్లాడితే కరెక్ట్ ఉంటుంది వాస్తవం లేకుండా మాట్లాడకూడదు ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన మాట్లాడుతుంది ఇప్పుడు ఎమ్మెల్యే వెనుక పెట్టించి ఆయనతో మాట్లాడిస్తున్నారు ఎస్సీసీఎల్ అధ్యక్షులతో అది కులం వేస్తే నడుస్తుంది లేని అది కరెక్ట్ కాదు రేపు పొద్దున మేము కూడా ఊర్లో జీవిస్తున్నాం వాళ్ళు కూడా ఊళ్ళో జీవించాలా మా కోరిక కూడా ఏంది వాళ్ళు కూడా బాగుండి బాగా జీవించాలనేదే మా కోరికే ఇప్పుడు మిగతా వాళ్ళు సంబంధం లేని వాళ్ళు వినారు వాళ్ళకేం సంబంధం ఊర్లో పోయి బాడీలు కట్టుకోవాల్సిన అవసరం ఏముంది కర్నూలు అక్కడెక్కడ ఊర్లో వచ్చి మనసం భక్తి అయిపోయాయి కదా ఎవరు వద్దన్నారు ఎవరన్నా వీళ్ళని వద్దు అని రాసి ఇచ్చారా కంప్లైంట్ ఎవరన్నా బెదిరిస్తారా మీరు ఊర్లోకి అన్నారు ఎవరైతే ఊర్లో మళ్ళీ గలాట పెట్టాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి మాత్రం ఊర్లో క్రికెట్ జరుగుతుంది పోలీసు వాళ్ళు ఉండరు ఎవరు తేడా చేసినా వాళ్ళు తీసుకుపోతారు వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది దానికి మేమేం ప్రత్యేకం కాదు మేమే కొత్త ఏం కాదు వాళ్ళకి వాళ్ళకి తెలుసు పోలీసులకు ఎవరెవరు ఎట్లా ఉన్నారు ఏం నడుస్తుంది అనేది ఊర్లో మొత్తం రోజు ఆరు మంది తిరుగుతున్నారు నైట్ కూడా వాళ్ళు కూడా తిరుగుతున్నారు నైట్ పోలీసు వాళ్ళకి తెలుసు ఏం వాస్తవం జరుగుతుంది ఏం లేదనే ప్రతి ఒక్కరికి తెలుసు వాస్తవం మాట్లాడారు సుధాకరన్న కూడా నేను చెప్తున్నా అన్న సుధాకరన్న నేను కూడా వాస్తవం మాట్లాడు నేను ఒప్పుకుంటా వాస్తవం లేకుండా నువ్వు వాళ్ళ ఇంటి దగ్గర పోయినా వాళ్ళని అని వాళ్ళ కుటుంబాన్ని బ్యాడ్ చేయొద్దు ఏదో వాళ్ళు వాళ్ళు ఏదో వేరే వాళ్ళ ప్రోత్సాహం వల్ల వాళ్ళు ఏదో చేసినారో తప్పు జరిగిపోయింది కానీ ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను కూడా తీసుకొచ్చి వదలం లేపోద్దు నేను కూడా వన్నే నేను కూడా చెప్తున్నా సుధాకరన్న ఎస్సీసీల అధ్యక్షుడైన మాత్రమే అన్ని వేరే వేరే కల్పించవద్దు మంటరి జరిగినది వాస్తవం ఎవరు ప్రోత్సాహం జరిగింది అనేది మండలానికే తెలుసు అంతేందుకు ఇప్పుడు సుధాకరన్న మాట్లాడుతున్నాడు సుధాకరన్నకే తెలుసు ఏం జరిగిందనేది ఇప్పుడు ఎన్ని చెప్పిన అది అది చెప్పలేకుండా రావాలి ఎందుకు జరిగింది మటర్ అని వీళ్ళకల్లా వాస్తవాలు తెలుసు తెలిసి ఇప్పుడు ఏదైనా కానీ వాస్తవం ఉంటే మాట్లాడు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ కాన్ నుంచి ఇప్పుడు దాకా ఏ ఇంటి మీదైనా దాడి జరిగిందని ఒక్కటి చూపెట్టమని సుధాకరం అంటే మాట్లాడుతాడు కదా ఒక్కరు చూపెట్టమని ఒక్క ఇంటి మీదైనా పదహారు మంది ముదాయిలు ఉన్నారు ఇంకా ఊరిస్ ఉన్నారు ఎవరింటి మీదైనా దాడి జరిగితే ఒక్కరు చూపెట్టమని సోక ఎస్సీసీలో ఒక కార్డు వాడుకొని ఆ ఎస్సీ దాని మీద బట్టి అందరినీ బదలాలని లేకుండా కరెక్ట్ కాదు మీ ఊర్లో బతకతీడా వాళ్ళు బతకాలా మాతో మాతో మా సహోదరులు ఎస్సీ వాళ్ళకి మందే అది కరెక్ట్ ఉండాలా ఏదైనా మాట్లాడితే వాస్తవం లేకుండా ఇప్పుడు ఆయన ఏదో చురుకపాట్లు చేసిన రాజకీయం మా ఊర్లో చేయడానికి వస్తే ఎట్లా వాస్తవంగా మేము చూసినాం ఏం జరిగింది అనేది ప్రచారం ప్రచారానికి రానిలే వాళ్ళ వాళ్ళ ఏదో వాళ్ళ ఇన్సిడెంట్ జరిగింది మర్డర్ జరిగింది ఊర్లోకి రానిలే చేసుకున్నాం సరే నీ నీ ట్రాఫిక్ మా దానం వద్దు మా ఊరు సమస్య మేము చెప్తున్నాము మా ఊర్లో ఉండేది ఏంది మేమంతా అన్నోన్యంగా బతుకుతున్నాము ఎప్పుడు ఇలాంటి గొడవలు లేవు మీ పొద్దున నడుచుకుంటే సాయంత్రానికి ఓటు ఇది మా మా ఊర్లో నేను చిన్న ఉన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుండి నలభై రెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటిదాకా గొడవలు అనేవి లేదు అయితే ఏంటంటే రీసెంట్గా అనుకోకుండా జరిగిందో కావాలని చేసేదో తెలియదు కానీ ఎస్సీ వాళ్ళకి మాత్రం ఎలాంటి గొడవలు అయితే లేవు ప్రశాంతంగా ఉండే ఊరిని ప్రశాంతత లేకుండా చేశారు ఇది ఈ ఊరు వాళ్ళు చేసిన పని లేకపోతే వేరే ఊరు వాళ్ళు చెప్పినారా అనేది తెలియదు కానీ వాళ్ళకి గొర్రెలున్నాయి ఎడ్లున్నాయి మంచి వ్యవసాయ కుటుంబము వాళ్ళ ఆ రకంగా చేయడానికి అవకాశం లేదు వాళ్ళు ఎవరేం కాదు మామ మామగారు అవుతారు కానీ వాళ్ళు ఎందుకు చేసినారు అనేది ఎవరైతే చేయించినారో వాళ్ళకి తెలుసు వాళ్ళు అట్లా చేసి అయితే ఏంటంటే అన్న ఒక మాట అన్నాడు తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు రిజల్ట్ వచ్చినది ఎప్పుడు నాలుగో తారీఖు తొమ్మిదో తారీఖు మర్డర్ జరిగింది నాలుగో తారీఖు నాలుగో తారీఖు రిజల్ట్ వస్తాయి రిజల్ట్ వచ్చిన వెంటనే ఇళ్ళ మీదకి పోయి ఇల్లు పడగొట్టినారని చెప్పేసి సుధాకర్ అన్న అంటున్నాడు ఒకసారి నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఆయన సుధాకర్ అన్నకు ఎందుకనంటే రిజల్ట్ వచ్చినది నాలుగో తారీఖు తొమ్మిదో తారీఖు మర్డర్ జరిగింది ఈ మర్డర్ ఎందుకు జరిగింది ఎట్లా జరిగింది అనేది వాళ్ళకి తెలుసు ఎస్సీ కాలనీలో ఈ బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో ఎస్సీ కాలనీలో గొడవలోకి దూరంగా ఉండేటోళ్ళు ఎవరంటే మాదివోళ్ళే కానీ వాళ్ళని ఏం పురి కల్పించు ఏమి ప్రోత్సాహం ఇచ్చిర్రో తెలియదు వాళ్ళకి ఏం ఆశ చూపించారో తెలియదు ఈ ఊరిలో మర్డర్ జరిగింది ఎందుకు జరిగిందంటే చిరకడుపాటి రాజకీయాలు తీసుకొచ్చి ఈడ రుద్దు రుద్దాలనుకొని ఈడ చేయడం కరెక్ట్ సమంజసం కాదు సుధాకరన్న మంచి మీరు ఒక రాష్ట్ర ఎస్సీ సెల్ఫ్ అధ్యక్షునిగా ఉన్నారు మీరు కానీ ఒక ఎస్సీ కులం అనుకుంటున్నాను నేను ఏమి సుధాకరణ నిజ నిజాలు మన ఎస్సీ వాళ్ళకి మీరు న్యాయం చేయాలనుకుంటే నిజ నిజాలు తెలుసుకొని ఏమి రిడ్ కమ్మ కాపులకి ఎవ్వరికి తొత్తుగా వర్క్ చేయకోకుండా ఎవరికైతే చేయించినారో వాళ్ళకి శిక్ష పడేటట్టు మీరు మాట్లాడితే నేను సంతోషించేటోడిని వాళ్ళకి విడ్డూరంగా మాట్లాడడం ఇది కరెక్ట్ కాదని నా మనవి ఇంకొకసారి ఇప్పుడు లైంగిక వేధింపులు అంటున్నారు మీరు ఒకసారి మీ వాళ్ళని కానీ మీరు కానీ బొమ్మిరెడ్డిపల్ల గ్రామానికి వచ్చి ఆడోళ్ళతోటిగానే మీరు ఇంటర్వ్యూ తీసుకుంటే మంచిదనే నేను నా మనవి అంటే చిన్నప్పటి నుండి తెలుసా ఆ పిల్లవాడు గిరి అనే అతను చిన్నప్పటి నుండి నేను ఆటో తోలుతుంటే నా ఆటోలో స్కూల్కి వచ్చేటోడు అట్లాంటి వ్యక్తిని లైంగిక వేధింపులు అని అంటే విడువుగా ఉంది ఒకసారి ఆ నిజ నిజాలు కనుక్కొని సుధాకరణ మీరు మాట్లాడితే బాగుంటుందని నా యొక్క